Hi guys, welcome back to Anu's Info Telugu channel. అరిసెలు అమ్మ పెద్దమ్మ అయితే చాలా బాగా చేస్తారండి. అందుకే ఈ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అరిసెల కోసం ముందు రోజు నైటే బియ్యాన్ని అయితే నానపెట్టుకోవాలి. అమ్మ వాళ్ళు అయితే రెండున్నర కేజీలు బియ్యం దాకా తీసుకున్నారు. ఇవి వాటర్ వడకొట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మిల్లుకి అయితే తీసుకెళ్ళాలి. అరిసెల్ని తడి పిండితోనే చేస్తారు. పిండి అనేది కొంచెం తడిగా ఉంటే అరిసెలు బాగుంటాయి అన్నమాట. రెండున్నర కేజీలు బియ్యం కనుక కేజీ బెల్లం, కేజీ షుగర్ అయితే అమ్మ వాళ్ళు తీసుకుంటున్నారు. మీరు రెండు కేజీలు బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కేజీ బెల్లాన్ని వాటర్లో కరిగించి అందులో ఇసుక ఏమైనా ఉంటుందని చెప్పేసి షుగర్లోనే వడకడుతున్నారనమాట. వడకట్టిన ఆ షుగరు బెల్లం వాటర్ని ఇప్పుడు పాకం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లంలో చాలా చెత్త ఉంటుందండి, చూసారా వడకట్టేటప్పుడు ఎంత ఇసుక అవి వచ్చిందో. సో అందుకే వడకట్టాక మనం బెల్లం వాటర్ని పాకంలో తీయాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని సిమ్లోనే పెట్టుకొని ఫ్లేమ్ అనేది పాకం తీయాలి. అమ్మ అయితే మిల్లుకు వెళ్ళి పిండి అయితే పట్టించుకొని వచ్చింది. చూసారా, కొంచెం తడిగా ఉంటేనే అరిసెలు బాగుంటాయని చెప్పాను కదా, సాఫ్ట్గా కూడా ఉండాలి. ఇలా పొంగొచ్చిందంటే ఇంకా పాకం మనకి దగ్గర అవుతున్నట్లే. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ కొంచెం తీసుకొని పాకాన్ని కొంచెం కొంచెం వేసుకొని చూడండి. ఉండ అయ్యేంత వరకు మన చేతికి అంటకుండా ఉండ ఎప్పుడైతే అవుతుందో అప్పుడైతే పాకం మనకి కరెక్ట్గా రెడీ అయిపోతుంది. కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. అరిసెలు చాలా బాగా వస్తాయి అలా అయితే. చూసారా, కొంచెం అంటుతుంది కదా, ఇంకా కాసేపు ఉంచితే పాకం అయితే రెడీ అయిపోతుంది. చూసారా, టూ సెకండ్స్ తర్వాత మళ్ళీ ట్రై చేశాను, అసలు అంటుకోవట్లేదు చేతికైతే. పాకం అయితే ఇంకా మనకి రెడీ అయిపోయినట్లే. పాకం రెడీ అయిపోగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని అయితే మనం కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఉండల్లా అయిపోతుంది లేదంటే పిండి, అలా చేయకూడదు. సో వెంటనే వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇద్దరు ఉంటే చాలా ఈజీ అవుతుంది ప్రాసెస్ అయితే. పిండి మొత్తం వేసేయాలని ఏం లేదండి, కొంచెం కొంచెం వేసుకొని చూడాలి. సగం వేసిన తర్వాత ఇలా పిండిని జార వేస్తే ఆ కన్సిస్టెన్సీ అనేది మనకు తెలుస్తుంది, ఇంకా పిండి పడుతుందా లేదా అనేది. ఇలా ఎక్కువగా పిండి వేసిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ నెయ్యి కూడా అందులో వేయాలి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది అరిసెలకి అండ్ సాఫ్ట్నెస్ కూడా వస్తుందంట. ఇప్పుడు చూసారా, ఇంకా పిండి పడుతుంది. మనం పిండి ఎంతవరకు వేయాలంటే పిండిని జార వేసేటప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. అది కూడా చాలా థిక్గా రావాలన్నమాట. చూసారా, ఇలా ఉండాలి. ఇలా ఉంటే అరిసెల ముద్ద అయితే మనకి రెడీ అయిపోయినట్లే. ఇంకా మనం దీనిలో ఆ ముద్ద మునిగేంత వరకు ఫుల్గా కవర్ అవ్వాలి. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసి ఫుల్గా కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ నానితే ఇంకా అరిసెలు చాలా బాగా వస్తాయి. చాలామంది ఈవినింగే పిండిని ఇలా కలిపి ముద్దని కలిపేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అరిసెలు చేసుకుంటారు. అలా కూడా చాలా బాగా వస్తాయి. లేదు వెంట వెంటనే చేసుకున్నా కూడా అరిసెలు అయితే చాలా బాగా వస్తాయండి. ఆయిల్ మాత్రం మునిగేంత వరకు వేస్తే అరిసెలు మెత్తగా వస్తాయి. అమ్మ వాళ్ళు ఎప్పుడు చేసినా ఇలా కట్టెల పొయ్యి మీద అరిసెలు అయితే చేస్తారు.
అరిసెలు మాత్రమే కాదు, స్నాక్స్ ఏం చేసినా ఇలా ఎక్కువగా చేస్తే మాత్రం కట్టెల పొయ్యి మీద చేస్తారు. తక్కువ చేస్తే ఇంకా గ్యాస్ మీద చేస్తారు.
ఇప్పుడు అరిసెలు చేసుకోవడానికి డీప్ ఫ్రై కోసం కళాయి అయితే తీసుకుంటాం కదా, అదైతే అడుగు మందంగా ఉండేలా చేసుకోవాలి. అండ్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ మనం అరిసెల్ని ఒక్కొక్కటిగా చేసుకొని వేసుకోవాలి. మా అమ్మ వాళ్ళైతే చిన్న స్టీల్ గిన్నె ఉంటుంది కదా, దాన్ని బోర్లా చేసి కవర్ పెట్టి ఇలా చేస్తారు. మా పెద్దమ్మ చేస్తుంది, మా అమ్మ తీస్తుంది. నెక్స్ట్ చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలి, అలా అయితే అరిసెలు బాగా పొంగుతాయి. చూసారా, ఇలా అయితే పొంగుతాయి అరిసెలు. ఏం చేసినా అమ్మ పెద్దమ్మ ఇద్దరు కలిపే చేస్తారు. ఇక్కడ పెద్దమ్మ ఏమో అరిసెలు వేస్తుంది, అమ్మ ఏమో వాటిని ఫ్రై చేసి తీస్తుంది. మేమైతే షుగర్ సగం బెల్లం సగం వేసామని చెప్పాం కదా, కేజీ బెల్లం కేజీ షుగర్ వేసాం. అందుకే అరిసెల కలర్ చూడండి చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు టూ కేజెస్, లేదు అంటే షుగరే టూ కేజెస్ వేసుకోవచ్చు. అరిసెలు చూసారా రౌండ్గా బాగా వచ్చాయి కదా. ఇంతే, ఇంకా ఇలా చేస్తే అరిసెలు అయితే రెడీ అయిపోతాయి. మేము చేయమనమని చెప్పి కొంచెం నువ్వుల అరిసెలు కూడా చేశారు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, సాఫ్ట్గా వచ్చాయి. అంతే, టేస్టీ టేస్టీ అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి స్టీల్ క్యాన్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే one week or ten days వరకు స్టోర్ ఉంటాయండి. చాలా బాగుంటాయి అండ్ చాలా హెల్దీ కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.